Welcome to JP News.
Jammu Kashmir Pahalgam ఉగ్రదాడిని ఖండిస్తూ ఆదివారం వెంకటగిరి పట్టణంలో కావచా చారిటబుల్ ట్రస్ట్ అధినేత గుండు మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో ఉగ్రదాడికి వ్యతిరేకంగా నినాదాలు చేసి స్థానిక కాశీపేట కూడలిలో ఉన్న సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం ఉగ్రవాద దిష్టిబొమ్మని ఊరేగించి దహనం చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో ముష్కర్ల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. కులమత ప్రాంత భేదాలు లేకుండా అన్నదమ్ముల్లా కలిసిమెలిసి బతుకుతున్న భారతదేశంలో మతం పేరుతో ఉగ్రమూకలు మారణహోమం సృష్టించాలనుకోవటం అవివేకమన్నారు. పర్యాటకులను, సామాన్య ప్రజలను చుట్టుముట్టి ఆటవికంగా హత్య చేయటం పిరికిపందల చర్యగా అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో ఎల్ఐసి రవి, నర్రా రవి, పల్లిపాటి రవి, కంటేపల్లి మణి, తెంపల్ల రవికుమార్, వంగవీటి మధు, పల్లిపాటి వెంకటేష్, ఎస్కే రిజ్వాన్, ఎస్కే గౌస్, మునిరాజా, కోటి, చీరల సాయి కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
శివాజీ చేతుల కత్తిని చూడు, శివాజీ చేతుల కత్తిని చూడు, శివాజీ చేతుల కత్తిని చూడు, ఝాన్సీ రాణి గుర్రం చూడు, ఝాన్సీ రాణి గుర్రం చూడు, ఝాన్సీ రాణి గుర్రం చూడు,
వీరత్వం చూడు.
Pakistan
Pakistan Pakistan Pakistan Pakistan Pakistan మత పిచ్చిని చూడు, భారత జాతి ఏకత్వం చూడు,
down down, ఏకత్వం చూడు.
పాకిస్తాన్ మత పిచ్చిని చూడు, ఏమ్రా కొడక పాకిస్తాన్, ఏమ్రా కొడక పాకిస్తాన్, ఏమ్రా కొడక పాకిస్తాన్. శివాజీ చేతిలో కత్తిని చూడు,
హిందుస్థాన్ సత్తా చూడు,
శివాజీ చేతిలో కత్తిని చూడు. జై భారత్ మాతా కే. పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడి నశించాలి, పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడి నశించాలి. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఏమ్రా కొడకా పాకిస్తాన్, ఏమ్రా కొడకా పాకిస్తాన్, ఏమ్రా కొడకా పాకిస్తాన్. శివాజీ చేతిలో కత్తిని చూడు, శివాజీ చేతిలో.
మాతా కే జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా. శివాజీ చేతుల కత్తిని చూడు,
హిందుస్థాన్ సత్తా చూడు.
శివాజీ చేతుల కత్తిని చూడు,
హిందుస్థాన్ సత్తా చూడు.
శివాజీ చేతుల కత్తిని చూడు,
హిందుస్థాన్ సత్తా చూడు.
ఝాన్సీ రాణి గుర్రం చూడు,
భారత మాత వీరత్వం చూడు.
ఝాన్సీ రాణి గుర్రం చూడు,
భారత మాత వీరత్వం చూడు.
పాకిస్తాన్ ఉగ్రవాద దాడులు, పాకిస్తాన్ ఉగ్రవాద దాడులు, పాకిస్తాన్ ఉగ్రవాద దాడులు, పాకిస్తాన్
నీ అమ్మ మొగుడు హిందుస్థాన్.
ఏమ్రా కొడకా పాకిస్తాన్,
నీ అమ్మ మొగుడు హిందుస్థాన్. బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే.
స్లోగన్స్ చెప్తా దిగండి. జై జై మాతా, జై జై. ఉగ్రవాద దాడులు నశించాలి, పాకిస్తాన్ ఉగ్రవాద దాడులు నశించాలి, ఉగ్రవాద దాడులు. శివాజీ చేతుల కత్తిని చూడు.
సత్తా చూడు.
భారత్ మాతా కీ మాతా, జై జై గీతా, జై జై గీతా, జై జై గీతా.
జై జై మాతా, భారత్ మాతా కీ భారత్ మాతా.
నశించాలి ఉగ్రవాద దాడులు, నశించాలి ఉగ్రవాద దాడులు, నశించాలి ఉగ్రవాద దాడులు. జై జై మాతా, జై జై మాతా.
జై మాతా, జై జై మాతా, జై జై గీతా, జై జై గీతా. మాతరం మాతరం,
వందే మాతరం,
మాతరం మాతరం,
వందే మాతరం,
మాతరం మాతరం,
వందే మాతరం.
ఈ దేశంలో ఉండాలంటే, ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్
వెంకీ తొక్కురా.
నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం.
శివ.
భారత్ మాతా కే, మాతా కే, మాతా కే, భారత్ మాతా కే, మాతా కే. ఉగ్రవాదం, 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 ఉగ్రవాద దాడులు, ఉగ్రవాద దాడులు, ఉగ్రవాద దాడులు. ఈరోజు పాకిస్తాన్ సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కారణం పహల్గామా కాశ్మీర్లో ఉన్నటువంటి అత్యంత పర్యాటక ప్రాంతమైనటువంటి పహల్గామా అనే ఒక సుందర ప్రదేశంలో అభం శుభం తెలియని అమాయకులు, సాధారణ భారతదేశ పౌరులు పర్యటనకు అక్కడికి వెళితే నీచాది నీచంగా అక్కడ మరీ లింగం చూసి హిందువా ముస్లిమా అని చెప్పి హిందువుల్ని 28 మందిని అతి దారుణంగా కాల్చి చంపటం చాలా హేయమైన పని. దీన్ని భారతదేశంలో ఉండే హిందూ, ముస్లిం, క్రైస్తవ అనే విభేదం లేకుండా ప్రతి ఒక్కరూ ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. ఒక్కసారి మనం చరిత్ర చూసుకున్నట్లయితే 1947 నుంచి 1999 దాకా భారత్ కి పాక్ కి 6 సార్లు యుద్ధం జరిగింది. ఈ 6 సార్లు కూడా పాకిస్తాన్ ఓటమి చవి చూసింది. 6 సార్లు విజయ పరంపర భారత్ చేజిక్కించుకునింది. మళ్ళీ కూడా యుద్ధమే గనక జరిగితే మనదే పై చేయుతుంది. భారతదేశం దెబ్బకి పాకిస్తాన్ అతలాకుతలం అవుతుంది. అలాగే ఈరోజు సింధు నదిని ప్రవాహం మోడీ గారు ఆపేయటం ఎంతో హర్షణీయం. సింధు నది లేకపోతే పాకిస్తాన్ లో ఈరోజు ఏంటంటే మంచినీళ్ళు తాగే పరిస్థితి లేదు. మీ దేశం మేము పెట్టిన భిక్ష, భిక్ష పెట్టించుకున్న మీకే అంతుంటే భిక్షం వేసిన మాకెంత ఉండాలి. సనాతన ధర్మాన్ని గౌరవించే ప్రతి ఒక్కడు, ఇస్లామును నమ్మే ప్రతి ఒక్కడు, బైబుల్ నమ్మే ప్రతి ఒక్క క్రైస్తవుడు, ప్రతి ఒక్క మతం కూడా మతం ఉద్దేశమే అన్ని మతాలు సమ్మతంగా ఉండాలి, మానవత్వాన్ని మంచిని ముందుకు తీసుకెళ్లాలని ప్రబోధించే తత్వం కలిగిన వ్యక్తులు. అయినప్పటికీ దీన్ని మీరు విస్మరించి ఇస్లాం పేరుతో మీరు చేస్తున్న దాడుల్ని భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. సిగ్గు లజ్జ లేకుండా పర్యాటక ప్రాంతంలో వచ్చిన యాత్రికులపై మీరు చేసిన దాడుల్ని ఈరోజు యావత్ భారత్ కాదు, యావత్ ప్రపంచం కూడా మీకు బుద్ధి చెప్తుందని ముక్త కంఠంతో తెలియజేసుకుంటూ, మరొక్కసారి కూడా యుద్ధమే గనక అనివార్యం అయితే భారత్ దెబ్బకు పాకిస్తాన్ అతలాకుతలం అవుతుంది, పాకిస్తాన్ దేశమే ప్రపంచ పటంలో లేకుండా పోతుందని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై జై మాతా,
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
గత ఎన్నో సంవత్సరాల నుంచి హిందూ ముస్లింలు అన్నదమ్ముల్లా కలుస్తున్నారు. పహల్గాంలో ఇలాంటి సంఘటన జరుగుతుంది అనుకోలేదు. పాకిస్తాన్ తీవ్రవాదులు ఇంతకి తెగిస్తారు అనుకోలేదు. ఇంకా పాకిస్తాన్ నాశనానికి దగ్గర పడింది. పాకిస్తాన్ తుమ్ జాయేగా ఖబర్స్తాన్, జల్దీ మే దేఖ్ లో మీ నాశనం. జై భారత్, వందే మాతరం.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
జై హింద్.